హాయ్ అండి, కాళహస్తి తిరుత్తణికి ట్రిప్కి స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ ఒంటిమిట్ట మీదుగా వెళ్ళాలన్నమాట. ఒంటిమిట్ట కోదండరామాలయం అది. క్లైమేట్ అయితే చాలా బాగుండింది. ఫస్ట్ డే మేము ప్రయాణం స్టార్ట్ చేసిన రోజు ఫస్ట్ కాళహస్తికి వెళ్తున్నాము. అక్కడ పూజ చేయించుకొని, రాహుకేతు పూజ చేయించుకొని అక్కడ నిద్ర చేసి తర్వాత నెక్స్ట్ డే తిరుత్తణికి వెళ్ళేసి రిటర్న్ అవ్వాలి. తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయము మా ఇంటి దేవుడు కాబట్టి అక్కడ కూడా పూజ చేయించి రిటర్న్ అవ్వాలన్నమాట. మా అమ్మమ్మ చూడండి, తను వెనక్కి బెండ్ అయ్యి చక్కగా తల ఆంచి నిద్రపో అని చెప్తే వినదు. నిద్ర వచ్చినప్పుడల్లా ఇలా తూగుతూ తూగుతూ ఉంటుంది కానీ తల వెనక్కి పెట్టుకోదు. మెడలు నొప్పి వస్తే తల కింద దిండేసుకొని పెట్టుకో అమ్మమ్మ అని చెప్పినా కూడా వినదనమాట మా అవ్వ అంతే. అది కొంచెం కామెడీగా అనిపించింది, అందుకే వీడియో తీశాను నేను. నెక్స్ట్ అయితే గుడికి చేరుకున్నాము, దర్శనం అయ్యింది. ఈవినింగ్ అక్కడ స్టే చేసాము. గుడిలో మనం వీడియోస్ ఫొటోస్ తీయకూడదు కాబట్టి ఏం తీయలేదు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ గుడి పైన కొండపైన ఇంకొక గుడి ఉంది కదా, శివుడు పార్వతీదేవిది పెద్ద విగ్రహం కూడా ఉంది. టెంపుల్ అయితే చిన్నది భక్త కన్నప్ప టెంపుల్ ఉంది, అది కూడా చూసుకున్నాము. చాలా బాగుంది వ్యూ అయితే. చిన్నోడు చూడండి ఎంత మంచిగా దండం పెట్టుకుంటున్నాడు. శివుడు పార్వతి విగ్రహం చాలా పెద్దది, చాలా బాగా అనిపించింది. పైనుంచి వ్యూ కూడా సూపర్ ఉంది అసలు. ఆ కొండపై నుంచి టెంపుల్ మొత్తం కూడా పై భాగం నీట్గా కనిపించింది. నేను, మా ఆయన, నా పిల్లలు ఇద్దరు, సుప్రియ నా ఫ్రెండ్, మా చిన్నమ్మ, తమ్ముడు అందరం వెళ్ళేసి వచ్చాము. ఇది టెంపుల్ పైకి ఎక్కేటప్పుడు, అదే కొండ పైకి ఎక్కేటప్పుడు వ్యూ ఇది చాలా బాగా అనిపిస్తుంది అసలు. పాత దేవాలయాలే మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి మనకి, చాలా బాగా అనిపిస్తుంది అసలు. పైనుంచి చూడండి గుడి పైన వ్యూ అసలు లోపల తిరిగినంతకి అసలు ఒక అద్భుతంలాగా అనిపిస్తుంది ఆ శిల్పాలు అవంతా. మీరందరూ ఎదురు చూసే తామర పూలు ఎక్కడ కోసుకున్నాను, ఎక్కడ తీసాను అనేది కూడా చెప్తాను నేను. మీరు ఆ ఊరికి వెళ్తే తప్పకుండా తెచ్చుకోవచ్చు. ఇక ఈవినింగ్ నిద్ర చేసేకి స్టే చేసాం కదా హోటల్లో, ఈవినింగ్ టైం ఉండింది. సో దగ్గరలో గుడి ఎక్కడ ఉంది అంటే చెప్పారు. ఆ గుడికి సెవెన్ కిలోమీటర్స్ అనమాట. కాళికాదేవి, దక్షిణ కాళికాదేవి టెంపుల్ ఉంది కాళహస్తి గుడి నుంచి, శివుని గుడి నుంచి సెవెన్ కిలోమీటర్స్ అంతే. దారిలో పొలాలు కనిపిస్తే ఇక్కడ కూడా రీల్స్ చేసుకున్నాము. నేను ఫస్ట్ టైం డాన్స్ రీల్స్ అనేది స్టార్ట్ చేసింది అది సుప్రియ వల్ల. కాళికాదేవి అయితే అలంకరణలో చాలా అద్భుతంగా అనిపించారు, నాకైతే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ గుడి ఎదురుగానే కొలను దాదాపు ఎండిపోయే స్థితిలో ఉందన్నమాట.
బురద బురదగా అదంతా. మొక్క తీసుకెళ్ళొచ్చా, తామర పూలు కనిపిస్తే మొక్కలు కనిపిస్తే మనం వదులుతామా, ఇంత మొక్కలు పిచ్చోళ్ళం మనం చెప్పండి. స్వామిని అడిగాను, కాళికాదేవి టెంపుల్ ప్లేస్ కదా, ఇంటికి తీసుకెళ్ళొచ్చా అంటే మంచిగా తీసుకెళ్ళొచ్చమ్మా, కానీ దిగకండి, అది కూరుకుపోయే ఛాన్స్ ఉంది, అంటే బురద ఉండి ఉండి నిలువ కాలు పెడితే బయటికి తీయలేరు, లోపలికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దిగకండి, సైడ్ నుంచే ఇలా తీసుకోండి మొక్కలు అని చెప్పారు. సో అతి జాగ్రత్తగా సుప్రియ నన్ను పట్టుకొని పక్కన నిల్చుంది. ఇంకా మా ఆయన, మా చిన్నమ్మ, మా తమ్ముడు, పిల్లోడు అందరూ పైన నిలబడి చూస్తున్నారు, ఇన్ కేస్ అందులో ముసళ్ళు కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది అనేసి గమనిస్తున్నారనమాట అంతా.
ఏంగా అయిపోయిందా లేదా?
ఇక మా ఆయన అయితే నేను చాలా ఇదిగా తీసుకొని వచ్చేస్తా, మీకు చేత కావట్లేదు అన్నట్టు ఒక లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళి ఒక కార్నర్కి వెళ్ళి రెండు పిలకలు పీక్కొని అయితే వచ్చారు.
అమ్మా, నా చూడు మీకంటే ఎంత పెద్ద వేర్లు పట్టినాడు, రెండు వేర్లు.
ఇన్ని పీక్కునేటోళ్ళం సబ్బొడుక్కోలేమా ఏమి?
సుష్మా, ఏం అన్ని గంటకు బతికిచ్చావా?
మామ ఒక్కటన్నా బతుకుతుంది మామ. ఇది
మర్చిపోండే కదా మన తొట్లో అయ్యే కదా.
ఇవి వేరు.
అవి కాదు అమ్మో, ఇది మంచి నాటు రకం మామ,
ఆడ భలే ఉంది కానీ ఆడికి దిగలేవు. ఆడ పెద్దది చిన్నది రెండు ఉన్నాయి.
పెద్దది పైకి వస్తుంది ఇట్లా
అదిగో ఆడ కనిపిస్తుంది కదా, మన దగ్గర వేరే కలర్ ఉంది కదా సేమ్ అదే.
బతుకుతాయి. అయ్యి మామ
సుప్రియ నీళ్ళ మీద నడుచుకుంటా.
సుప్రియ అడిగి పోతే తీసుకొస్తాను.
దేవుని వరం ఏమను పోతా.
రండి రండి, చీకటి పడుతుంది, రండి, హుషారు రండి.
మామ రోంత ఓపిగ్గబ్బా, ఇంత దూరం వచ్చినాం,
ఓపిక మాకు కాదు, మీకు రీల్స్ ఉండవు మళ్ళీ, ముందే చెప్తున్నాను.
నో రీల్స్, మేము కడుపులో వేసుకుంటాం.
కానీ అయితే
ముసళ్ళు ఉన్నట్టున్నాయి సుష్మా.
ఎవరు దిగినారు మామ? కొంచెం ఏదన్నా జూమ్ చేసి చూపించకూడదా?
అక్కడ వైట్ ఉంది.
మేకలు ఎంత బాగా తిరుగుతాయి
అదే అటు సైడు ఎక్కువ వాటర్ లేవేమో.
ఇంకా అంతే, ఆడ మూడుగా చూపిస్తుంది, ఇది ఎక్కువ కూడా తీసుకోవడం లేదు జూము.
చూడు.
టంటటాయ్ వచ్చేసినాయి.
ఇవన్నీ నేను తీసిన, ఇది మా సుప్రియ తీసింది.
మురికి కాలువలో దిగిన మా అక్క, మురికి కాలువలో దిగిన
ఫ్లవర్ వచ్చిందా? అంత మంచి ఫ్లవర్ కోసం మురికాలు ఏంటి, నో ప్రాబ్లం.
ఆడ వరకు ఎక్కువ డ్రైనేజీలో అయినా దిగుతా నిన్న మా అక్క. ఏంది స్టాప్ చేస్తే కట్ అయిపోతుంది మీది.
అది కట్ అయిపోతుంది.
ఇక్కడ బ్యానర్ ఉంది మన కోసం తెచ్చేదా?
ఏకా ఆడ పువ్వు ఉంది చూడుక ముందర, మొగ్గు ఉంది చూడు నీ ముందరనే.
అక్కడనా?
కాదు నీ ఎదురుగా, రైట్ లెఫ్ట్ హ్యాండ్కి ఎదురుగా.
ఏమై జాగ్రత్తగా ఉండు.
అదే రెండు ఆకులు వెనకల.
డాడీ వచ్చినాక ఫైవ్ హండ్రెడ్ ఫోన్పే చెయ్యి.
లేదా దా ఆ పక్క కూడా ఉంది చూడు, దాని పక్కనే ఇంకా మూడు ఆకులు ఇటు సైడ్. ఆహా లెఫ్ట్ సైడే, లెఫ్ట్ సైడ్ కా ఆ నాలుగు ఆకులు అవతల.
అయ్యో అంత కరెక్ట్ బాత్రూమ్స్ పడుతుందా
దాంట్లో దిగి తీసుకోవాలి ఇంకా, లేకపోతే
చూపిస్తాను కావాలంటే.
వస్తుంది అది, ఇరిగిపోతాయి.
సిగ్నల్
ఏంది కట్ చేస్తాను?
అవి విచ్చుకుంటాయా?
రాట్లే నాన్న, ముళ్ళులు ఉన్నాయి చెట్టుకి, ఇరిగిపోతాండాయి.
పైన లేయర్ తీసేసి విడుచుకుంటాయి. ఆ మధ్యలో బాగుంది చూడుక, కొంచెం ముందర.
అబ్బా అది చెప్తున్నాడు అక్క.
దూకేదా
అవసరం లే, ఆడ వరకు పోతుంది అనుకుంటే కాలు.
పోదు.
అంతుంది కాలు, ఆడికి పోతుందా?
లేకపోతే దాని మాదిరి కట్ చేస్తే సరిపోతుంది.
మనం ఏమన్నా సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ ఉన్నామా?
కట్ట తీసుకొని
గట్టిగా ఉంది బుడద అంతా బిర్రగా అయిపోయింది.
విరిచి విరిపిస్తున్నా సుష్మా అంటే
విడిపిస్తున్నా ఎంత అయ్యా విడిపిస్తున్నానా ఏమి?
అక్క ఫైవ్.
ఏదో వన్ కన్నా ఎక్కువ పోవడం లేదు, జీరో పాయింట్ ఫైవ్కి అస్సలు రావడం లేదు.
ఇంత వస్తుంది బాగా.
అసలైన పువ్వు ఈడ ఆడలేదు.
పట్టుకో.
అది అండి మ్యాటర్. అలా జరిగింది మా కలువ కలెక్షన్. మొత్తానికైతే ఒక రెండు దుంపల వరకు అంటే గడ్డలు తీసుకోగలిగాము. ఇంకా ఆ తర్వాత దొరకలేదు అసలు, చాలా ట్రై చేశాను రెండు మూడు చోట్ల దొరకలేదు. చాలా గట్టిగా అయిపోయింది అనమాట అంతా బురద. తవ్వడానికి కూడా ఏం లేవు మాకు చేతుల్లో. సో చాలా బాగా అనిపించింది నాకు. అది తెచ్చి వెంటనే తెస్తూనే నాటేశాను. ఇంకా చూడాలి ఎట్లెట్లా వస్తుందో ఏమో, రెండింట్లో ఒకటన్నా బ్రతుకుతుందనేసి తీసుకున్నా. మా ఆయన గట్టిగా లాగితే జస్ట్ రెండు స్టెమ్స్ వచ్చాయి అంతే. అది బతుకుతుందిలే అని అన్నాడు అనమాట. బతకదు, పూర్తి గడ్డ ఉంటేనే బతుకుతుంది లోపల అని చెప్పాను. ఇక అది అయిన తర్వాత ఫస్ట్ టైం సుప్రియ బలవంత పెట్టి, ఏందక్క ఇంత అందరూ రీల్స్ చేస్తుంటే నువ్వు ఏం చెయ్యకుండా చెయ్యి చెయ్యి అనేసి బలవంతంగా ట్రై చేసింది. నాకైతే స్టెప్స్ అస్సలు రాలేదు. మొత్తానికైతే ఎట్లా కూడా చేసాము. చూసి మీరు కూడా నవ్వుకునేసేయండి. అది చేశాక సరిగ్గా రాలేదని చిన్నోడు ఏమన్నాడో నాకు నేర్పిస్తానన్నాడు. వాడి డైలాగ్స్ కూడా భలే.
ఏమబ్బా నాన్న నేను డాన్స్ చేసినామనే సిగ్గా అలుగుడా కోపమా ఏమి ఎందుకు చెప్పు, ఎందుకు వేయొద్దా నేను డాన్స్?
నేను రాను, నేను రానంటే ఏంటిది దానికి కాదు, ఇలాంటి డాన్స్ అయ్యి చూడు.
నాన్నతో వేయొద్దు మరి.
నువ్వు పక్కకు పోసేసి వీడియో
నీళ్ళు నీళ్ళు
నేను పోతాను లబ్బే, నువ్వు కానీ.
తీయి.
చెప్పు పా, నేను నేర్చుకోవాలి.
నువ్వు దూరం పో, నేర్పిస్తా.
Two three start start two three start.
Start now. Start.
ఉండు, కొరియోగ్రాఫర్ చెప్తున్నాడు.
ఏ డాన్స్ చేయాలో ఆలోచి.
ఈసారి అంట మా ఆయనతో వేసే డాన్స్ నేర్పిస్తున్నాడు.
కానీ కానీ తొందరగా, మబ్బు దోమలు కరుస్తాయి ఇంకా.
కానీ తొందరగా.
ఏయ్, నాటు నాటు నాటు. అట్ట కాదు, ఈ నాటు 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 అది నీకు రాదు.
సరే, ఇంటి పోయి నేర్చుకుందామా?
చూడు చూడు, ఇంత ఇంత వెనక్కి రావాలి. అట్ట నీకు రావడం కరెక్ట్ ఇలానే ఉండాల.
అయ్యో, ఇట్టునా?
నాటు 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 తుమ్ములేపి నాటు. ఇట్ట కాదు, తుమ్ములేపి నాటు.
ఓకే. వామ్మో, నేనంత పడలేను, నా చిప్పలు అరిగిపోతాయి.
నీకు రాదు.
సో అలా చిన్నోడు కూడా నాకు నేర్పిస్తాలేమ్మా, నీకు రావట్లేదు అంటున్నాడు. మరి నేర్చుకోవాలి ఇంకా చిన్నోడి దగ్గర. ఇక ఆ రోజు గడిచిపోయిన తర్వాత కాళహస్తిలో నిద్ర చేసి నెక్స్ట్ డే తిరుత్తణికి ప్రయాణం స్టార్ట్ చేసాము. చూడండి తిరుత్తణి టెంపుల్ ఎంత బాగుందో గోపురం. తిరుత్తణిలో దర్శనం చేసుకొని ఇంకా అక్కడ కూడా ఫోన్స్ అవంతా not allowed లోపలికి, ఎక్కడైనా not allowed కదా పాత దేవాలయాలలో లోపలికి. సో తీయలేదేమి, జస్ట్ ఫొటోస్ రెండు మూడు తీసాము. ఇంకా అప్పటికే ఎండ ఎక్కువ అయిపోయింది. నెక్స్ట్ డే ఫస్ట్ డే చాలా బాగుండింది క్లైమేట్, నెక్స్ట్ డే ఎండ ఎక్కువ అయిపోయింది. మొత్తానికి దైవ దర్శనం మంచిగా అయింది. అమ్మమ్మ కూడా వచ్చింది మాతో పాటు, మర్చిపోయాను చెప్పడము. అమ్మమ్మ కొండపైన ఫొటోస్లో మాత్రం లేదు, ఎందుకంటే తనని దర్శనానికి కూడా స్పెషల్ దర్శనం పెద్దవాళ్ళకి వీల్ చైర్స్ ఇవంతా ఫెసిలిటీస్ ఉంటాయి, వాళ్ళే తీసుకెళ్తారు. అలా పంపించేసాం కాబట్టి తను మాతో ఫొటోస్కి లేదు. కొండపైకి ఎక్కేటప్పుడు కూడా కార్లోనే కూర్చుంది, నేను ఎక్కలేను అనేసి. ఎయిటీ ప్లస్ కదా తను, సో నడవలేదు ఎక్కువ అని. సో అక్కడ కూడా ఫొటోస్లో లేదు. మొత్తానికి అమ్మమ్మని కూడా తీసుకెళ్ళాం. చూసారు కదా నిద్రపోయేటప్పుడు తీసాను కదా, మర్చిపోయాను. సో ఇది అండి ఇవాళ వీడియో. జర్నీ అయితే చాలా బాగా జరిగింది, దర్శనం కూడా చాలా బాగా అయింది. మధ్యలో రీల్స్ కూడా చేసుకున్నాము, ఎప్పుడూ చేయలేదు అలా. ఈసారి దేవుడి దయ వల్ల అన్నీ మంచిగా జరిగాయి. ఇంకా ముఖ్యంగా కలువ పువ్వులు కూడా తెచ్చేసుకున్నాను, కంప్లీట్ వైట్ ఫ్లవర్స్. అవి కంప్లీట్గా బతకాలి మంచిగా అనేసి మీరు కూడా విష్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించింది, చిన్నోడి మాటలు ఎలా అనిపించాయి, ముఖ్యంగా నా డ్యాన్స్ చూస్తే మీకు నవ్వు వచ్చిందా రాలేదా, అది మాత్రం నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో ఇది ఇవాళ video. Thank you so much for watching. Thanks, bye.